అందరికి నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు కలెక్షన్ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. సో శారీస్ వచ్చేటప్పటికి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. కింద వచ్చేటప్పటికి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ బార్డర్ కానీ బనారస్ బార్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా చికెన్ కారీ వర్క్ అనేది వస్తుందండి. శారీ చాలా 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 వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. స్టిల్ ఇప్పటికీ ఇవి వచ్చేటప్పటికి మనకి వెబ్సైట్స్లో అట్లాగా టూ థౌజండ్ టూ హండ్రెడ్ నడుస్తుందండి. వివింగ్ డిఫెక్ట్స్లో రా వచ్చిన వాళ్ళ దగ్గర వచ్చినవే కానీ వివింగ్ డిఫెక్ట్స్ ఏం లేవు. కాకపోతే మీకు శారీస్ అనేవి చూపిస్తాను. జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ మాత్రమే ఉన్నాయండి, మరిన్ని కూడా లేవు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో షోల్డర్ పళ్ళు అనమాట. హెవీగా ఫ్రంట్ పార్ట్ వరకు హెవీగా వస్తుందండి. అదర్వైజ్ కుచ్చెళ్ళ నుంచి కింద వరకు వర్క్ వస్తుంది. అదేవిధంగా ఇలాగ మనకి బెనారస్ కట్ కంచి బోర్డర్ లాగా బార్డర్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి blouse part sari. So saris వచ్చేటప్పటికి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి only for the price of ఇది వచ్చేటప్పటికి మీకు కట్టు చెంగు అండి. శారీ ఓపెన్ చేసి చూపించాను. ఇది వచ్చేసరికి మీకు కట్టు చెంగు, లైట్ పేస్టల్ గ్రీన్, అదే మనకి పిస్తా గ్రీన్ అయితే వస్తుంది. సో శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది. శారీ తిరగదిప్పు ఉందండి. నేను అటు సైడ్ ఇదిగోండి ఇట్లా. సో ఇట్లా వస్తుంది మీకు శారీ, ఓకేనా. Only for the price of thirteen double nine మాత్రమేనండి. చాలా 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 reasonable price, only for the price of thirteen double nine. And ఇది వచ్చరికి గ్రే కలర్కి మనకి సిల్క్ టైప్ అయితే ఇచ్చారు కదా బార్డర్ కానీ. సో శారీ అంతా కూడా జార్జెట్ వస్తుందండి. Silk type patola style border అయితే ఇచ్చారు. అండ్ శారీ అంతా కూడా వర్క్ చూడండి, ఆన్లైన్లో సూపర్గా ట్రెండింగ్లో ఉంది. పైన కింద సేమ్ బార్డర్ అయితే వస్తుంది. నార్మల్గా కంచి బార్డర్ కాదు కదా, ఇది తక్కువ ప్రైస్ ఉంటుందేమో అనుకుంటారేమో, బట్ దేనికంటే ఇది ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటుంది అనమాట. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చినా కూడా ఇంకా ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుందండి. Only for the price of thirteen double nine మాత్రమే. శారీస్ అయితే మాత్రం అదిరిపోయినాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Only for the price of thirteen double nine. And saris అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. సో ప్లెయిన్ బార్డర్ వస్తేనే మీరు చూడండి ఎలా ఉంది దీని ప్రైజింగ్ అనేది. ప్లెయిన్ బార్డర్ వస్తేనే చూడండి. సో సూపర్ ప్రైజింగ్ అనమాట. Only for the price of thirteen double nine అండి. ఇది వచ్చేటప్పటికి పైతాని పళ్ళు అయితే వచ్చింది. పీచ్ కలర్ అండి, బెనారస్ బార్డర్ అండ్ మునియా బార్డర్ అయితే ఇచ్చారనమాట. మనకి వచ్చేటప్పటికి బార్డర్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మునియా బార్డర్ కొంచెం పైకి లాగము, బార్డర్ కనబడతలా. పైన కింద సేమ్ బార్డర్ అండి. పీచ్ కలరు, ఒకలాంటి ఒక గూళ్ళు లాగా ఒక డిఫరెంట్ డిజైన్ అయితే ఉంది. చికెన్ కర్రీ వర్కేనండి. చాలా బాగుంది శారీ, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మంచి డిజైనర్ పీస్ అనమాట. And beautiful light sky colour అండి. నేనైతే దీన్ని పాలపిట్ట కలర్ అంటాను. చాలా బాగుంటుంది అనమాట కలర్ అనేది. అండ్ మంచి మరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఎంత గ్రాండ్ ఉండే శారీ, ఎంత హెవీ ఉంది శారీ చూడండి. Only for the price of thirteen double nine మాత్రమేనండి. నార్మల్గా లైవ్ పెడదాం అనుకున్నానండి. లైవ్ కంటే కూడా వీడియో బెటర్ కదా. సో కొంతమందికి వీడియో చూసే టైమింగ్ ఉన్న వాళ్ళు హ్యాపీగా వీడియో చూసేసుకుంటారని చెప్పి పెట్టడం. అండ్ గ్రే కలర్ అండి, గ్రే అండ్ పింక్. సో ఇలా టాజిల్స్ అయితే ఇచ్చారు, గ్రే అండ్ పింక్ అనమాట. శారీ వచ్చేటికి ఇలా వస్తుంది ఇలా.
చాలా బాగుంది sari. Only thirteen double nine. ఇది ఇది కూడా అంతేనండి, పాలపిట్ట కలరు చాలా బాగుంటుందండి. కలర్ ఫోన్ కంటే రియల్గా బాగుంటుంది ఇంకా ఈ కలరు. అండ్ ప్రతిదానికి బెనారస్ బ్లౌజేనండి, బుటీస్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. పీచ్ కలర్లో ఒక డిజైన్ చూసారు కదండి, ఇది కూడా peach colour, peach and pink, ఇది ఒక డిజైన్ అనమాట. సో అన్నిటికీ మొత్తం కూడా మీకు పింక్స్ షేడ్లోనే వచ్చాయి ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందాక మీరు పీచ్లో చూసారు కదా, అందులోనే గ్రే కలర్ అండి. చాలా గ్రాండ్ పళ్ళు, పళ్ళు చూడండి ఎంత బాగుందో, పైతానీ పళ్ళు అండి, ఎక్స్ట్రాడినరీ ఉండే పళ్ళు, సూపర్గా ఉందన్నమాట. బ్లౌజ్ వచ్చేటికి వన్ మీటర్ వస్తుందండి. Each one sari pricing thirteen double nine మాత్రమే. వర్తబుల్ అనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది తీసేసేసుకోండి. ఈ డిజైన్లో త్రీ పీసెస్ ఉన్నాయండి. ఒకటి గ్రే కలరు, ఒకటి పాలపిట్ట కలరు, ఒకటి ఏమంటే light peach colour. Next one అండి గ్రే. టూ డిజైన్స్ ఉన్నాయండి. ఒక గ్రేకి మీనా బార్డర్ ఉంది, ఇంకొక గ్రేకి ప్లెయిన్ బార్డర్ ఉంది. డిజైన్స్ కన్ఫ్యూజ్ లేకుండా బార్డర్ని బట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు ప్రాబ్లం ఉండదండి, సెండ్ చేసినందుకు మాకు కూడా ఇబ్బంది అనేది ఉండదు. సో పాలపిట్ట కలర్లో కూడా ఇలాగ మనకి పటోలా పళ్ళు అయితే ఇచ్చారనమాట. పటోలా స్టైల్ పళ్ళు అయితే ఇచ్చారు. శారీ బేస్ వచ్చేటప్పటికి జార్జెట్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్ పైన మనకి చికెన్ కారీ వర్క్ అయితే ఇస్తారు. చాలా బాగున్నాయి శారీస్, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. సో ఇది వచ్చేటికి గ్రే అండ్ మెరూన్ అనమాట. సో ఈ కొంచెం క్వాంటిటీనే ఉందండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసేసుకోండి. మళ్ళీ దొరికే స్టాక్ కాదు, రిపీట్ ఆర్డర్ కూడా ఉండదన్నమాట. అంటే మనకి ఇంకా తీసుకొచ్చే ఛాన్స్ కూడా ఉండదు. తెచ్చిన క్వాంటిటీని బట్టి కొంచెం ఫాస్ట్గా వీడియోస్ పెట్టుకోవడం తప్ప క్వాంటిటీ కూడా మరింత లేదు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price thirteen double nine అండి. సో కావాలన్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.